ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి 25, 26 తేదీలలో అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్ప ధనలాభం అయితే రాబోతుంది. అయితే ఒక స్త్రీ ద్వారా వీరికి అఖండమైన ఐశ్వర్యం కలుగుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రాశి వారికి 25, 26 తేదీలలో అఖండమైనటువంటి ఐశ్వర్యం దేని ద్వారా రాబోతుంది, ఏం చేస్తే వీరికి ఇంకాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఈ రెండు రోజుల్లో వీరికి శుభ అశుభ పరిణామాల గురించి కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి వివరణ అనేది పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. 25వ తేదీన వీరికి అత్యద్భుతమైన ఫలితం రాబోతుంది. అంటే అఖండమైనటువంటి విజయాలను సొంతం చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో రోజులుగా ఉన్నటువంటి కష్టాలన్నింటికీ కూడా ఈ రెండు రోజుల్లో ఒక మంచి తెరపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏం చేయాలి, ఏ విధంగా వీరి జీవితంలో మరో ముందడుగు వేయటానికి ఏం చేస్తే వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశివారు ఏం చేయాలి అంటే తప్పకుండా మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఉదయాన్నే లేచిన తర్వాత భగవంతుడి యొక్క ఆరాధన అయితే చేసుకోండి. ఎందుకంటే భగవంతుడి ఆరాధన మీరు చేసుకోవటం వల్ల మీకు అత్యద్భుతంగా దైవ అనుకూలతలు పెరిగి మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోయేందుకు భగవంతుని యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. కాబట్టి మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పనుల్లో రేపు దైవానుగ్రహం కోసం ఇంట్లో పూజ చేసుకోండి. మీకు ఈ 25, 26 తేదీలలో చాలా బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు అలాగే ఆర్థిక అభివృద్ధి కోసం మంచి సమాలోచన చేస్తారు. అలాగే మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సిందే. పిల్లలతో సఖ్యతగా ఉండాలి. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీరు వారికి అన్ని విధాలుగా నచ్చ చెప్పుకునే ప్రయత్నాలు చేయండి. కాస్త భయం చెప్పుకోండి పిల్లలకి. అయితే తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకండి. తర్వాత జీవితంలో పశ్చాత్తాపపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ వైవాహిక జీవితం కూడా మీ కుటుంబం వల్ల ఈ రోజు ఇబ్బందుల్లో పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు తొందరపాటు నిర్ణయాలు ఏవీ కూడా తీసుకోకండి. అయితే మీరు ఈ రెండు రోజుల్లో అఖండమైనటువంటి లాభాలను పొందుతారు. అయితే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే కాస్త దీని గురించి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితానికి వస్తే మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతో ప్రేమిస్తున్నారనేది అవతల వారికి కూడా అర్థమయ్యి మీ నిర్ణయాన్ని వారు తప్పకుండా మంచిగా స్వీకరిస్తారు, అర్థం చేసుకుంటారు. ఇక మీకు నచ్చినటువంటి పనులు మీరు చేయాలి అనుకుంటున్నారు. కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో కాస్త వెనకడుగు వేస్తారు. అయితే జీవితంలో ఎన్నో ఆశ్చర్యాలను ఇప్పటి వరకు ఈ రాశి వారు పొందుతున్నారు. కానీ ఈ రెండు రోజుల్లో పొందేటటువంటి ఆశ్చర్యాన్ని మీరు ఇప్పటి వరకు ప్రేమను పొందటం కానీ లేదంటే మంచి శుభవార్తలు వినటానికి ఈ 2 రోజుల్లో కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆదరణతో సరదాగా ప్రేమగా గడిచిపోతుంది. ఇంట్లో వాతావరణం కూడా చక్కగా ఉంటుంది. తప్పుడు సమాచారం లేదంటే తప్పుడు సందేశాలను వీటన్నింటినీ కూడా మీరేవి కూడా మీ మనసులోకి ఎక్కించుకోకండి. మీలో విశ్వాసం ఎక్కువగా ఉండాలి. లేదంటే మిమ్మల్ని బలపరిచే విధంగా కాకుండా కిందికి దించే విధంగా ఉంటాయి. కాబట్టి రేపటి రోజున అలాగే ఎల్లుండి ఈ 2 రోజుల్లో కూడా పూర్తిగా వెయిట్ చేసుకోండి. జీవిత భాగస్వామిని నొప్పించే విధంగా కాకుండా కాస్త వారికి అర్థమయ్యే విధంగా ప్రతి విషయాన్ని వారికి చెప్పుకోండి. కాస్త మీకు కోపం వస్తుంది, కాదనటం లేదు. కానీ ఇలా చేస్తే వారు మీపైన ప్రేమను కుమ్మరిస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా మిమ్మల్ని మీరే మార్చుకోండి. ఇక సఖ్యతగా ఉండండి. ఇంట్లో ప్రతి ఒక్కరితో కూడా ఆధ్యాత్మికంగా మీ యొక్క జీవితం బాగుంటుంది. మీ పిల్లలకు సంబంధించిన అంశాలలో మీరు శుభవార్త వినే అవకాశం ఉంది. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు అద్భుతమైనటువంటి కోణాన్ని చూపించి మంచిగా మీకు కలిసొచ్చే విధంగా అన్ని విధాలుగా ప్రతి పనిలోనూ తోడుగా ఉంటారు. మీరు కూడా ప్రేమగా వారితో ఉండండి. వారికి అవకాశం ఇవ్వండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాని అనుభూతి ఇంకా ఎక్కువగా మీరు పొందండి. అంతే తప్ప అనవసరంగా ప్రతి విషయానికి కూడా కోపం తెచ్చుకోకండి. కొంతమంది వారి జీవితానికి సంబంధించి గతంలో చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానీ వాటిని దాచిపెడతారు. దీనికి గల కారణం భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటికి వచ్చే అవకాశాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ యొక్క సంతానానికి సమయం ఎక్కువగా ఇవ్వండి, సద్వినియోగం చేసుకోండి. అలాగే మీరు వారికి సలహాలు ఇవ్వండి. మీ భాగస్వామి ఈ రోజు అద్భుతమైనటువంటి వార్తను మీకైతే అందిస్తారు. ఆ స్త్రీని భాగస్వామి నుండి వారికి పూర్తిగా అంటే ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కావచ్చు, లేదంటే మంచి శుభవార్త కావచ్చు. మీరు విన్న తర్వాత వారికి ఏదైనా కానీ మంచి చిన్న గిఫ్ట్ అయినా ఇవ్వండి. వారితో కాస్త సమయాన్ని గడపండి. మీకు బహుప్రయోజనంగాను అలాగే సంతోషకరంగాను ఈ 2 రోజులు ఉంటుంది. ఎవరితో అయినా కానివ్వండి, అంటే మాట్లాడేందుకు మీరు కొంచెం ఎక్కువ సమయాన్ని కేటాయించండి. ఈ రాశివారు పూర్తిగా మీరైతే మిమ్మల్ని మీరు మార్చుకునేటటువంటి పనులైతే చేసుకోండి. మిగతాదంతా కూడా ఈ 2 రోజుల్లో చాలా చక్కగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ద్వారా సంతానానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి గొడవ జరిగే సంకేతాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఒక మంచి శుభవార్త కావచ్చు. మంచి శుభవార్తతో పాటు మీకు ఈ 2 రోజుల్లో కూడా సంతోషంగా జీవితం ఉండే విధంగా, అంటే కుటుంబంతో సంతోషంగా జీవితాన్ని పంచుకునే విధంగా ఈ రాశి వారికి ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏదైనా కానీ కోర్టు కేసులు కానీ లేదంటే ఏదైనా ప్రాపర్టీస్కు సంబంధించినటువంటి విషయాల వలన కానీ బాధపడుతున్నట్లయితే ఈ 2 రోజుల్లో కూడా మీకు అత్యద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్నెన్నో కొత్త కొత్త కలలు కనే ఉంటారు కదా, వాటి కోసం ఎప్పుడూ కూడా మీరు పరిగెడుతూ ఉంటున్నారు. కాబట్టి వాటి గురించి కూడా మీరు సమయాన్ని కేటాయించి వాటిలో కూడా మీకు మంచి శుభవార్తలు వస్తాయి. అదేవిధంగా కొంచెం మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి.
అదే పనిగా లేనిపోని ఆలోచనలను మీ మనసులో పెట్టుకోకండి. ఇక మంచి లేదా చెడు ఏదైనా కానీ మీ మనసుకి ఒకే విధంగా తీసుకోండి. ఒకరోజు మనకు అన్ని అనుకూలంగా జరిగితే ఒకరోజు అసలు మనకు ఏదీ కూడా అనుకూలంగా జరగకుండా చాలా బాధగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమానుభావంగా స్వీకరించే శక్తి మనలో ఉండాలి. ఇక రేపటి రోజున సాయంత్రం వేళ మీరు చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ రాశివారు గడుపుతారు. వీలైనంతగా అంటే చక్కగా జీవితాన్ని గడుపుతారు. మంచిగా స్నేహితులతో కాలం గడపడం కానీ, లేదంటే జీవిత భాగస్వామితో ప్రేమగా వారితో అనుబంధంగా ఉంటే చక్కగా గడపటం కానీ 2 రోజుల్లో కూడా మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. ఇక తొలినాటి ప్రేమ తిరిగి వచ్చే విధంగా మీకైతే ఈ రాశి వారికి సూచనలు కనిపిస్తున్నాయి. భాగస్వామి ఈ రోజు మీ నుండి మంచి ప్రేమను పొందుతారు. ఎక్కువగా మీకు ఎవరైతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉన్నారో వారికి అంటే ఈ రాశి వారికి 2 రోజుల్లో కూడా అనుకూలమైనటువంటి రోజులని చెప్పుకోవచ్చు. భగవంతుని యొక్క ఆశీర్వాదం వలన మీరు ఎప్పటి నుండో విడిపోయినటువంటి జంటలు కావచ్చు, లేదంటే ఇప్పుడే గొడవలు పడుతున్న వారైనా కావచ్చు, లేదంటే సంతానానికి సంబంధించినటువంటి విడిపోయిన వారు కావచ్చు. మీకు అనుకూలంగా అయితే 2 రోజులు కూడా కనిపిస్తుంది. మంచి చెడులు కూడా మీరు వారితో జాగ్రత్తగా చెప్పుకొని ఇక నుండి జాగ్రత్తగా ఉండాలని చెప్పి మాట్లాడుకొని సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే కాలం అనేది మన కోసం ఆగిపోదు. ఎప్పుడు ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కాబట్టి ఉన్నన్ని రోజులు సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి జీవితాన్ని గడపాలి. అలాగే మన దగ్గర ఉన్నటువంటి సంపదతో సంతోషంగా సంతృప్తిగా ఉండాలి. వృత్తి, వివాహ జీవితం అన్నీ కూడా అదృష్టంగా ఉండబోతుంది. అంటే అనంతమైనటువంటి అఖండమైనటువంటి ఐశ్వర్యం అంటే ఏంటండి? కేవలం డబ్బు మాత్రమే కాదు కదా, సంతోషంగా ఉండటం, అలాగే నలుగురితోనూ సంతోషంగా ఉండటం, ఆరోగ్యంగా ఉండటం, ఇవన్నీ కూడా అఖండమైనటువంటి ఐశ్వర్యాలు. సంతోషంగా మనకు కనిపించటం, వారితో మనం కేటాయించడం, ఇవన్నీ కూడా మనకు డబ్బు కంటే కూడా ప్రధానమైనవని తెలుసుకోండి. ఇక ఈ రాశి వారు 2 రోజుల్లో కూడా అత్యద్భుతంగా ఉండబోతుందని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియో